సుధీర్ బాబు నటించిన జటాధర సినిమా తాజాగా విడుదలైంది. హారర్ ఫ్యాంటసీ జానర్లో రూపొందిన ఈ చిత్రం శివుడి భక్తులకు బెస్ట్ మూవీ అనే చెప్పాలి. ఇందులో బాలీవుడ్ బ్యూటీ సోనాక్షి సిన్హా కీలక పాత్ర పోషించారు. డీటెయిల్స్ చూద్దాం.
వైవిధ్యమైన కథలకు పేరుగాంచిన సుధీర్ బాబు హరం హర తర్వాత జటాధరతో హర్రర్ ఫ్యాంటసీ థ్రిల్లర్ను అందించారు. ద్విభాషా చిత్రంగా రూపొందిన ఈ సినిమాలో బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా తన పిశాచి పాత్రలో కనిపించారు. గోస్ట్ హంటర్గా సుధీర్ బాబు నటన క్లైమాక్స్లో ఒళ్ళు గగుర్పొడిచింది. సోనాక్షి మేకోవర్ ఆకర్షణీయంగా ఉన్న ఇంటెన్సిటీ సరిపోలేదు. 21 ఏళ్ల తర్వాత దివ్య ఖోస్లా కుమార్, 33 ఏళ్ల తర్వాత శిల్పా శిరోద్కర్ తెలుగులో రీఎంట్రీ ఇచ్చారు. దర్శకులు వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ మైథాలజీని హర్రర్తో మేళవించారు. అనంత పద్మనాభస్వామి ఆలయ సాంప్రదాయాలు కథలో భాగమయ్యాయి. సెకండ్ హాఫ్ హర్రర్ సన్నివేశాలు బలంగా ఉన్నాయి. నేపథ్య సంగీతం, కెమెరా పనితీరు ఆకట్టుకున్నాయి. ఫస్ట్ హాఫ్ నెమ్మదిగా సాగడం, అనవసర సన్నివేశాలు మైనస్గా మారాయి. ఎడిటింగ్ బాగా చేస్తుంటే సినిమాకి ప్లస్ పాయింట్ అయ్యేది. మిగిలిన నటులు పాత్రలకు న్యాయం చేశారు. హర్రర్ ఫ్యాంటసీ ఇష్టపడే వారికి ఈ చిత్రం ఖచ్చితంగా నచ్చే అవకాశం ఉంది. సుధీర్ బాబు మరోసారి వైవిధ్య ప్రయత్నంతో ఆకట్టుకున్నారు.
రష్మిక మందన నటించిన ది గర్ల్ ఫ్రెండ్ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందా? హైప్ కి తగ్గట్టుగా ఉందా? అసలు ఈ సినిమా ఎలా ఉంది? పూర్తి వివరాలు చూద్దాం.
The girl friend సినిమాపై భారీ అంచనాలు పెట్టుకుంటే నిరాశ తప్పదు. అంచనాలు లేకుండా చూస్తే నచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ హాఫ్ సాధారణంగా సాగింది. సెకండ్ హాఫ్ కొంచెం మెరుగైన డ్రామాను అందించింది. అర్థవంతమైన క్లైమాక్స్తో ముగిసింది. జెన్యూన్ అటెంప్ట్గా నిలిచింది. కానీ కొత్తదనం లేదు. రష్మిక, దీక్షిత్ శెట్టిలకు ఈ కథ సెట్ కాలేదు. సపోర్టింగ్ క్యాస్ట్కు స్కోప్ తక్కువ. కథలో భావోద్వేగాల్లో ప్రభావం సరిపోలేదు. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకున్నాయి. సినిమా నెమ్మదిగా సాగడం ఓపికను పరీక్షించింది. డ్రాగ్, పొడిగించిన షాట్స్ ఉన్నాయి. డైరెక్టర్ రాహుల్ అనుకున్న పాయింట్ బాగుంది, కానీ దాన్ని ఇంట్రెస్టింగ్గా చూపించడంలో విఫలమయ్యాడు. సినిమా బాగా లాగ్ అనిపిస్తుంది. మొత్తానికి ఈ సినిమా అంచనాలను అందుకోలేకపోయింది.
కట్ చేయడం ఏంటి?
నేనే నీ ప్రపంచం.
తిరువీర్ నటించిన the great pre wedding show cinema ఆకట్టుకుంది. సింపుల్ కథతో కడుపుబ్బా నవ్వించింది. ఇంకా ఈ సినిమా ఎలా ఉందో పూర్తి వివరాలు చూద్దాం.
శ్రీనివాస్ చాలా బాగా సినిమాని ముందుకు నడిపించాడు. కథను రిచ్గా, కలర్ఫుల్గా తెర మీదకు తెచ్చారు. సింపుల్ కథ అయినా పెద్దగా సనా లేకుండా సాగింది. కాసేపు కడుపుబ్బా నవ్వించి మనసారా ఆనందింపజేసి బయటకు పంపుతోంది. హీరో తిరువీర్ సహజంగా కనిపించాడు. హీరోయిన్ టీనా శ్రావ్య పక్కింటి అమ్మాయిలా ఆకట్టుకుంది. ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ట్విస్ట్ ఆకట్టుకుంది. సెకండ్ హాఫ్ అంతా ఫన్, ఎమోషనల్ జర్నీగా సాగింది. ముగింపు బాగుంది. కథ ఒకే చోట తిరిగినా బోర్ కొట్టలేదు. స్లోగా నడిచినా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. లొకేషన్లు రియల్గా ఉన్నాయి. పాటలు బాగున్నాయి. నేపథ్య సంగీతం బాగుంది. వీకెండ్లో థియేటర్కు వెళ్తే ఖచ్చితంగా టైంపాస్ అవుతుంది. మొత్తం మీద ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలిచింది.
గేదెని కొంచెం తల పైకెత్తమని చెప్పండి. ఏం మాట్లాడుతున్నారా?
వెళ్ళండి.